అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదుల వారు రచించినటువంటి శివానంద లహరి స్తోత్ర నిధి నుంచి 43వ శ్లోకం, దాని భావాన్ని తెలుసుకుందాం. మా గచ్చస్త్వం మితస్తతో గిరీశ భో మయ్యేవ వాసం కురు స్వామిన్ ఆది కిరాత మామక మనఃకాంతార సీమంతర వర్తంతే బహుశో మృగా మదజుషో మాశ్చర్యమోహాదయ స్తాన్ హత్వా మృగయా వినోదరుచిత లాభం చ సంప్రాప్య హి. గత శ్లోకంలో తన మనస్సు మంచి కోటని, ఆ కోటలోకి దుర్గతో కూడి వచ్చి కొలువుండవయ్యా ఈశ్వర అని ప్రార్థించాడు. ఇప్పుడు అంటున్నాడు తన మనస్సు ఒక మహా అరణ్యము అని అంటున్నాడు. ఈ అరణ్యంలోనే తిరిగి వేటాడడానికి కావలసినటువంటి ఎన్నో క్రూర మృగాలు ఉన్నాయ్యా అని అంటున్నాడు. దాని విషయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆది కిరాత అని అంటున్నాడు. స్వామివారు మూలపురుషుడండి, ఆది దంపతులు వారు పార్వతీ పరమేశ్వరులు. కాబట్టి సృష్టికి మూలమైనటువంటి ఓ పరమేశ్వర, నా మనస్సు అజ్ఞానంతో నిండిపోయి సూర్యరశ్మి కూడా దూరనటువంటి దట్టమైన కీకారణ్యాలు ఎలా ఉంటాయో, అజ్ఞానం అనే చీకటితో నిండిపోయినటువంటి నా మనస్సు క్రూర మృగాలకు నిలయమై నిండిపోయి ఉన్నదయ్యా. ఈ మనస్సులోనికి వేటగాడి రూపంలో ఉన్నటువంటి పరమాత్మ నువ్వు ఒక్కసారి రావయ్యా. వస్తే ఇక్కడ కూడా నువ్వు వేటాడడానికి అనుకూలమైనటువంటి మంచి మంచి మృగాలు ఉన్నాయి. అవేంటంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాశ్చర్యమైనటువంటి ఈ యొక్క క్రూర మృగాలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి, సంచరిస్తున్నాయ్యా. కాబట్టి నా మనస్సులోనికి వచ్చి స్వామి వాటిని సంహరించి నీ యొక్క వేట వినోదంలో నాకు ఆ యొక్క వాటిని సంహరించడం వలన కలిగించేటటువంటి శాంతిని నాకు చేకూర్చవయ్యా మహానుభావ అని అడుగుతున్నాడండి. అంటే నాకు దుష్టమృగాలు కానీ తొలగిపోయినట్లయితే శాంతి లభిస్తుంది. అంటే అవిద్య అజ్ఞానాన్ని తొలగించు స్వామి అని అంటున్నాడు. మనము మామూలుగా జీవితంలో పరమాత్మను గురించి తెలుసుకోవాలి అని అంటే అందరిలో ఉండేటటువంటి పరమాత్మ ఒక్కడేనండి, ఆయనే శివుడు. ఆయన ఎవరి రూపంలో ఉంటాడు? రాజైనా ఆయనే, రైతైనా ఆయనే, వాణిజ్యవేత్త అయినా ఆయనే, బ్రాహ్మడైనా ఆయనే, పాలకుడైనా ఆయనే. కాబట్టి అన్ని రూపంలో ఉన్నటువంటి ఓ పరమాత్మ నిన్ను నేను ఆహ్వానిస్తున్నాను. కిరాతక రూపంలో కూడా ఉండేది నువ్వే కదయ్యా. కాబట్టి ఒక్కసారి నా మనస్సులోనికి ప్రవేశించి ఈ అరణ్యంలో ఉన్నటువంటి క్రూర మృగాల బారి నుంచి నన్ను కాపాడి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అంటున్నాడు. స్వస్తి.